ఇవాళ తెలంగాణ రాష్ట వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీపీటలందరూ కూడా తమకు ప్రిజర్వేషన్ కావాలని డిమాండ్ చేస్తున్న విషయం మీకు తెలిసిందే అయితే ఇవాళ ఎవరైతే రిజర్వేషన్ ఇవ్వాలనో ఆ పార్టీలు కూడా వచ్చి బీసీ బిడ్డలు ఇచ్చినటువంటి బంద్లో పాల్గొంటామని చెప్పడం నిజంగా నవ్వులాటగా అనిపిస్తూ ఉంది ఇవ్వాల్సినటువంటి భారతీయ జనతా పార్టీ వొంగజీవోలు ఇచ్చిన మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ వీళ్ళు కూడా బంద్లో మేము పాల్గొంటూ ఉన్నామంటే చాలా దారుణంగా ఉంది అంత కూడా ఇవాళ అర్పించినట్టుగా అనిపిస్తూ ఉంది బీసీ బిడ్డల్ని మీరు మోసం చేయొచ్చు మీరు అనేక మాట్లాడుతారు కాదు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి అనేక సందర్భాల్లో ఎప్పుడు బీసీల రిజర్వేషన్ ముందు ముందొచ్చినా భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ పదే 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 బీసీలను మోసగించారు ఇంకా కుదరదు ఇప్పుడు తెలంగాణ బీసీపీడలు పట్టుబట్టిండు ఈ తెలంగాణ బీసీపీడల పంతం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలకు కూడా లాభం జరిగేటటువంటి అంశం దక్క ఇంకోటి కాదు ఎట్లా అయితే తెలంగాణ ఉద్యమం చేసినామో మరో ఉద్యమం మరో బీసీ తెలంగాణ ఉద్యమం చేపట్టారు ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించేంత వరకు వెంటబడతాం ఇవాళ తెలంగాణ జాగృతి యునైటెడ్ కూర్తగా చౌరస్తా బంద్ చేస్తున్నాం పెద్ద ఎత్తున ఇవాళ బొమ్మను జీవప్రదం చేయవలసిందిగా నేను కోరుతా ఉన్నాను ఎందుకంటే పదే పదే రాజకీయ పార్టీలు ఒక వర్గాన్ని మోసం చేయడం మంచిది కాదు ఈ మోసాన్ని ఎండగడితే ఇవాళ బంద్ చేస్తున్నారు కాబట్టి అందరం కూడా మద్దతు ఇవ్వాలని చెప్పి ప్రజాస్వామ్య కూడా ప్రజాస్వామ్యవాదుల కోరు తీర్పుని ప్రధానంగా ఒప్పటండి హైకోర్టులు సుప్రీం కోర్టులు ఎప్పుడైనా బీసీలకు వ్యతిరేకంగానే తీర్పులు ఇచ్చినాయి ఎందుకంటే ప్రభుత్వాలు ఆ తీర్పులు అట్లా రాకుండా సాంకేతిక పరమైనటువంటి అంశాల మీద క్లారిటీ ఇవ్వలేదు ఉదాహరణకు మన తెలంగాణ రాష్ట్రంలోనే సరైనటువంటి జనగణన జరగలేదు సరైనటువంటి ఎమిగ్రేషన్ జరగలేదు సరైనటువంటి డెడికేటెడ్ సిసి కమిషన్ రూల్స్ ఫాలో అవ్వలేదు అవన్నీ అయి ఉంటే కోట్లలో నిలబడేది నిన్న ఇచ్చినటువంటి జీవో నైన్ కూడా రిఫరెన్స్ వీళ్ళు ఏదైతే సవరించిన పంచాయతీరాజ్ చట్టం ఉందో దాని గురించి పెట్టకుండా పెట్టారు కాబట్టి జీవో నైన్ కూడా కొట్టేసేది అంటే చిత్తశుద్ధి లేని పార్టీలకని తెలుస్తా ఉంది కాబట్టి ఒకటే రిక్వెస్ట్ చేస్తాము కాంగ్రెస్ పార్టీ అయినా భారతీయ జనతా పార్టీ అయినా బీసీ బిడ్డల్ని మోసం చేయడం మభ్య పెట్టడం మానేయండి ఎన్నికలు ఇంకో ఐదు ఆరు నెలలు రాకపోయినా ఏం ఒరిగే లేదు నష్టమేం లేదు మహారాష్ట్రలో ఐదేళ్ళు ఎన్నికలు కాలేదు తమిళనాడులో పదేళ్ళు ఎన్నికలు కాలేదు అప్పుడే బీసీలకు రిజర్వేషన్లు వచ్చినాయి కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేయాలంటే నేను కోరుతా ఉన్నా యూపీఎఫ్ చైర్పర్సన్ గారు వాయిదా పడితే స్థానిక ఎన్నికలు అక్కడ ఉన్నటువంటి గ్రామ గ్రామ స్థాయిలో ఉన్నటువంటి లీడర్స్ కూడా లాస్ట్ అవుతాము గతంలో ఉన్నటువంటి బిల్లులు కూడా ఇంకా పెండింగ్ ఉన్నాయి మళ్ళీ అధికారంలోకి వస్తే బిల్డింగ్ బిల్లులన్నీ కూడా క్లియర్ అవుతాయని వాళ్ళు చెప్తున్నారు మీరేమో ఎన్నికలు తప్పమ్మా ఇదివరకు ఉన్నటువంటి బీఆర్ఎస్ సర్పంచ్ గారు అవగాహన కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీ ప్రభుత్వం రెండు సంవత్సరాలు అనేక మంది సర్పంచ్లు ఆత్మహత్యలు చేసుకుంటే కూడా కరగలేదు ఈ ప్రభుత్వం వాళ్ళు ఎగ్జాస్ట్ అయ్యి ఆశలు వద్దేసుకుంటే మళ్ళీ కొత్త ఎలక్షన్లు తీసుకోవచ్చు ఇప్పుడు పాత వాళ్ళు గెలుస్తారా నిలుస్తారా అనేటటువంటి ఒక ప్రశ్న అయితే రెండవ ప్రశ్న పదే పదే బీసీలను ఎట్లా మోసం చేస్తారా పదే పదే మూడు సార్లు ఈ ప్రభుత్వం ఒకసారి ఏమో నలభై రెండు శాతం బిల్లు పెట్టింది ఇంకొకసారి ఏమో సవరణ చేసింది ఇంకొకసారి మా జీవాన్ ఇచ్చింది అంటే ఏది కూడా టెక్నికల్ గా నిలవకుండా చాలా తెలివిగా బీసీలు మోసం చేస్తున్నారు